Welcome to Manam T V. ఈరోజు మన గెస్ట్ బీజేపీ లీడర్ రవిచంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆయనతో కాసేపు చిట్చాట్ చేద్దాం. నమస్తే జయచంద్రారెడ్డి గారు.
నమస్తే.
వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. ఎవరైతే వైసీపీ పార్టీకి సంబంధించి నోరు పారేసుకున్న వాళ్ళందరూ కూడా జైలు పాలు అవుతున్నారు. ఎవరో ఒకరిని ఒకరిని అరా చూసేసి పోతున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిగా కార్యకర్తలను రక్షించుకుంటాడు, కార్యకర్తలు రక్షించుకుంటాడు అనేది చూస్తే కొంతమంది కార్యకర్తల్లో కూడా ఇన్సెక్యూరిటీ పెరుగుతూ ఉంది. ఇతను ఎక్కడో బెంగళూరులో ఉంటాడు, మనకెవరు అని చెప్పేసి దిక్కులు చూస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది వైసీపీలో రవిచంద్ర రెడ్డి గారు?
కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి లలిత్ గారు. దేనికి అదే మనం విడిగా చూస్తే కార్యకర్తల్ని కాపాడుకోవడంలో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎన్నో రెట్లు Chandrababu నాయుడు గారు చాలా చాకచక్యంగా కాపాడుకున్నారు. వ్యవస్థల్ని కదిలించడంలో అయితేమి, పరిగెత్తించడంలో అయితేమి, కార్యకర్తలకి ధైర్యమని ఇవ్వడంలో కానీ, లేకపోతే వాళ్ళని పరామర్శించడంలో కానీ, వాళ్ళ ఇళ్లకే నేరుగా పది పన్నె పదిహేను మంది శాసనసభ్యులు, మాజీ మంత్రులు, కొన్ని సంఘటనల్లో Chandrababu నాయుడు గారు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, భార్యని కానీ లేకపోతే పిల్లల్ని కానీ ఓదార్చి, ఎంటైర్ పార్టీ మేము మీతో ఉన్నాం, మీకు ఏ అవసరం వచ్చినా, కారు పగల కొడితే కారు కొనియటం కానీ, లేకపోతే ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం అయితే దానికి ఒక పెద్ద అమౌంట్ మొత్తానికి ఇవ్వడం కానీ, లేకపోతే అనేక సమస్యలకి పరిష్కారం, లీగల్ ప్రొటెక్షన్ అయితే అన్బీటబుల్.
అవును అవును ఇవ్వటం, అవును, లీగల్ లీగల్ ప్రొటెక్షన్ కూడా,
అది ఏ స్థాయి లాయర్లైనా హైర్ చేసి మిడ్ నైట్ మోషన్ వేస్తారా, లంచ్ మోషన్ వేస్తారా, పరుగుల మీద హైకోర్టుకి వెళ్ళిపోయేవాళ్ళు. కింద కోర్టు దగ్గర ఒక లాయర్ ఉంటే హైకోర్టు దగ్గర ఒక లాయర్ ఉండేవాళ్ళు, జిల్లా కోర్టు దగ్గర ఒక లాయర్ ఉంటే హైకోర్టు దగ్గర ఒక లాయర్ ఉండేవాళ్ళు. రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళని పార్టీ సభ్యుడు కాకపోయినా మిడ్ నైట్ మోషన్ వేసి సుప్రీంకోర్టు దాకా పోయి కాపాడు.
అవును
పట్టాభిని చూస్తే ఎలా కాపాడుకున్నారో మనం చూస్తాం.
అవును
వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంత డెలిగేషన్ పనిచేసిందో చూస్తాం. అంతేకాదు, ఎవరినైనా అరెస్ట్ చేశారని తెలిస్తే స్టెప్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళ దగ్గర ఉన్న యంత్రాంగం, మంత్రాంగం రెండు గొప్పయే.
Team work.
ఎందుకు ఈ మాట అంటున్నానంటే, నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా ఆశ్చర్యపోయేవాడిని, ఇతని మీద ఇన్ని పకడ్బందీ కేసులు ఉన్నాయి, ఎట్లొస్తాడు రెండు రోజుల్లో మూడు రోజుల్లో అనుకుంటే విచిత్రం, నలభై ఎనిమిది గంటల్లో డెబ్బై రెండు గంటల్లో బయట వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు పూర్తయి నలభై ఎనిమిదో గంటలో రెండో నిద్ర కూడా జైల్లో చేయకుండా బయట వచ్చిన వాళ్ళు ఉన్నారు. కెమెరాలు ముఖ్యంగా ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, మహా న్యూస్ కానీ, లేకపోతే అనేక ఛానల్స్, న్యూట్రల్ ఛానల్స్తో సహా ఎవరినైతే అరెస్ట్ చేశారో వాళ్ళని ఫాలో చేసేవి.
అవును
ఏది పోలీస్ వెహికల్లో తీసుకుపోతున్న వెహికల్స్ని వాళ్ళని ఏ సెల్లో పెట్టే వరకు కెమెరాలు వెంటాడేవి.
అవును,
వాళ్ళ రోజువారీ రిపోర్ట్లు బులెటిన్ల రూపంలో వేసేవి.
ఏసెటి, అవును,
అసలు ఏం జరిగిపోతుందనే ఆందోళన అధికార పార్టీకి వచ్చే స్థితి కల్పించేవి. దాంతోపాటు ఒక డెలిగేషన్ వెంటనే హైకోర్టుకు పోతే, అదే లాయర్ల బృందం ఒక డెలిగేషన్ వెంటనే గవర్నర్ని టచ్ చేసేవి.
వెంటనే దీన్ని ఢిల్లీలో వాళ్ళు అందుకునేవాళ్ళు. ఉన్న తక్కువ మంది పార్లమెంట్ సభ్యులైనా అక్కడున్న లాబియింగ్ కోసం, పార్టీ బెనిఫిట్ కోసం ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా ప్రభావశీలితంగా ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి పార్టీకి అనుకూలంగా నిర్ణయాలు తెచ్చేందుకు ప్రభావం చూపించే కొంతమంది ఉన్నారు.
అవును అవును.
వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఇక్కడి నుంచి అలా మాట చెప్తే వాళ్ళు ఢిల్లీలో ఉన్న నేషనల్ మీడియాని కదిలీయడం, నేషనల్ మీడియాలో కూడా అసలు ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లోనే అన్ని ఛానల్లో ఇదే న్యూస్ టెలికాస్ట్ కావడం, గందరగోళం చేసేవాళ్ళు.
అవును
ఒక్కో కొన్ని విషయాల్లో నేరుగా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్ళిపోయేవాడు, మెమరాండం ఒకటి తయారు చేసుకుని రిప్రజెంటేషన్.
అవునవును
ఇన్ని చేసినప్పుడు ఏమవుద్దంటే ఏ గవర్నమెంట్ అయినా చర్యలు తీసుకుందాం, మన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయనుకున్నా కూడా కొంచెం గాబరా పడుతుంది.
అవును.
అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉండింది. ఇక్కడ వీళ్ళు ఇంకా పకడ్బందీగా కేసులు పెడుతున్న క్రమంలో అంత పకడ్బందీగా కార్యకర్తలను రక్షించుకునే కార్యక్రమం జరగట్లేదు. ఎందుకు జరగట్లేదంటే ఇక్కడ యంత్రాంగం లేదు, మంత్రాంగం లేదు. ఎవరో ఇద్దరు ముగ్గురు లాయర్లకు చెప్తారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, మనోహర్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు, అంటే వీళ్ళందరూ పార్టీ వాళ్ళు.
లాయర్లు ఇద్దరు ముగ్గురు ఆయన ప్రతిదానికి పొన్నవోలు సుధాకర్ తప్పితే వేరే లాయర్లు ఉన్నారా వీళ్ళకి?
మళ్ళీ తిరిగి పదవిలోకి వస్తే పదవి రావచ్చు, అధికారంలోకి వస్తే అంతకుమించి సపరేట్గా పెద్ద ఖర్చు ఉండదు. దీన్ని బట్టి బాగా నేను దగ్గరగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఖర్చుకు వెనకాడుతోంది వైఎస్ఆర్సీ.
అంటే అధికారంలో ఉన్నప్పుడు కొన్ని కేసులకు సంబంధించి బాగా ఖర్చు పెట్టారు.
ఖర్చు ఖచ్చితంగా వెనకాడుతుంది. అధికారంలో ఉన్నప్పుడు ఖర్చు పెట్టడం అందరు చేసే పని. అధికారంలో లేనప్పుడు అప్పు తెచ్చారా, లేకపోతే ఎవరినైనా అడిగి తెచ్చారా, లేకపోతే ఎంత తంటాలు పడ్డారో తెలియదు. కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీసులు కళ్ళకళ్ళాడించిన విధానం కానీ, ప్రతి విషయానికి కార్యకర్తల్ని దన్నుగా ప్రతి జిల్లాలో రోడ్ల మీదకి తెచ్చిన విధానం కానీ, మరీ ముఖ్యంగా కార్యకర్తలతో పాటు అధికార పార్టీ హెడ్ క్వార్టర్స్ నుంచి జిల్లా పార్టీ ఆఫీసుల దాకా నిరసనలు తెలపడం కానీ, లాయర్ల బృందాన్ని మమేకం చేయడం కానీ, అన్ని మీడియాలు ఏకమయ్యి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని వెంటాడడం కానీ, ఆ కోణంలో చూస్తే హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్సీపీ కానీ పూర్తిగా వెనకబడిపోయింది. దీంతో ఏమవుతుంది, వైఎస్ఆర్సీపీ శ్రేణులన్నీ గాబరా పడడంతో పాటు భయపడతాయి.
రవిచంద్ర రెడ్డి గారు, నేనేం చెప్తానంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉంటారు. ఆయన ఉండాల్సింది ఆంధ్రప్రదేశ్లో. ప్రతిసారి బెంగళూరు పోయేసి ఈ మళ్ళీ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు లేకపోతే పెళ్ళిళ్లకు పేరెంటాలకు ఆయన ఫ్లైట్లో రావటము కలిసి మళ్ళీ వెళ్ళిపోతుంటాడు. ఆయన ఏపీలో ఎందుకు ఉండటం లేదు?
సార్, ఇదే పందా Chandrababu నాయుడు గారు కూడా అవలంబించారు. అమరావతికి వారానికి రెండు రోజులు మూడు రోజులు, కోవిడ్ రోజుల్లో అయితే నెలల తరబడి అందరికీ ఇబ్బంది, ప్రాణభయము.
అవును అవును అవునవును ఆయన ఏజ్ కూడా డెబ్బై.
మనం అంటూ ఉంటే కదా మనం ఏదైనా సేవ చేస్తాం ప్రజలకి, ముఖ్యంగా ఆరోగ్యం, అందులో వైరస్.
అవును.
సో ఆ టైంను మినహాయిస్తే కూడా వారానికి వీకెండ్లో అయితే ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు, లోకేష్ గారు హైదరాబాద్కే వచ్చేవారు. అదే పందాలో ఇంకొంచెం తక్కువగా అంత ఎక్కువగా కాకుండా ఇంకో రోజు తక్కువగా బెంగళూరుకి ఆయన వెళ్తున్నారు. ఇక్కడ ఒక సమస్య ఉంది నాయకులకి, అది జగన్మోహన్ రెడ్డి గారికైనా Chandrababu నాయుడు గారు లోకేష్కైనా Pawan kalyan కైనా సేమ్ సమస్య ఏంటంటే, వారంలో ఏడు రోజులు కానీ నాయకుడు అనేవాడు పార్టీ ఆఫీస్కి కనెక్టెడ్గా ఉంటే రోజువారీ వచ్చే సమస్యలు అయితే పరిష్కరించవచ్చు, లేకపోతే ఆలోచన చేయొచ్చు.
అవును.
ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి ప్రజల నుంచి కానీ కార్యకర్తల నుంచి కానీ. నాకు ఆర్థిక సాయం కావాలి, లేకపోతే నన్ను ఏ విధంగా అయినా కాపాడాలి, మేము ఇంత చేసాం మాకు ఇప్పుడే చేయాలి. అధికారంలో లేనప్పుడు వెంటనే డెలివరీ మెకానిజం చేతిలో ఉండదు.
అవును.
సొంత డబ్బు పెట్టి అందరినీ సాయం చేసే అంత గొప్ప మనసున్న అంత వెసులుబాటు ఏ పార్టీ నాయకుడికి ఉండదు. ఇది జనరలైజ్.
అవును.
సో దాన్ని విధానపరంగా కొంత దూరం చేసుకునే దానికి వాళ్ళకి మనశ్శాంతి కావాలి, వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళు కూడా రీఎమర్జ్ కావాలి, వాళ్ళ మైండ్ సెట్ కూడా డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. కాబట్టి అదేం తప్పు కాదు, కానీ యంత్రాంగాన్ని పరిగెత్తించాలి, మంత్రాంగం ఖచ్చితంగా చేయాలి.
చేయాలి.
కార్యకర్తలు అనేవాడిని కాపాడుకోకపోతే రేపటి రోజున మీకోసం పోస్టులు పెట్టేది ఎంతమంది, మీకోసం రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసి లాఠీలు ఇరిగేటి దెబ్బలు తినేది ఎంతమంది.
చేస్తారు. అవును.
అదే పని Chandrababu నాయుడు గారు సమర్థవంతంగా చేశారు. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు వెనకబడ్డారు. దీనికి కారణం డబ్బు తీయకపోవడం అనేది కూడా నాకు అనిపిస్తా ఉంది.
అంతే కదా! ఏదైనా ఈ
వ్యూహం లోపం, డబ్బు ఖర్చు పెట్టకపోవడం.
డబ్బు తీయటంలా.
డబ్బు తీస్తే ఇప్పుడు సుధాకర్ రెడ్డి గారు లేకపోతే మనోహర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి కాకుండా, లేకపోతే ఇంకేదన్నా నలుగురు లాయర్లు కాకుండా, వాళ్ళు పార్టీకి అడ్జసెంట్గా ఉండి పనిచేసేవాళ్ళు, party members, in fact party members ఏదో మొన్నటిదాకా పదవిలో ఉన్నవాళ్ళు.
అవును. అవును.
ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా కూడా సుధాకర్ రెడ్డి గారు కదా. సో వేరే వాళ్ళ ఖర్చు ఏముంది అంటే ఇంకొకటి కూడా మీరు గమనించండి, ఏ ఒక్క కార్యకర్త అరెస్ట్ అయినా వైఎస్ఆర్సీపీకి సంబంధించి రాత్రి రాత్రి బెయిల్ వేసి తీసుకొచ్చిన వాళ్ళు ఒక్కరు లేరు.
అవును. లేరు.
ఎందుకు లేరు? అదే Chandrababu నాయుడు గారు ఎలా చేయగలిగారు, వ్యవస్థని ఎలా పరిగెత్తించుకోగలిగారు, తనకు అనుకూలంగా మాధ్యమాలన్నింటినీ ఉపయోగించుకోగలిగారు.
అవును. వాళ్ళు నియోజకవర్గ స్థాయిలో నుంచే వర్క్ చేశారు.
సార్ ఏది ఊరికే రాదు, మాధ్యమాలన్నింటినీ పరిగెత్తించాలంటే ఖర్చు.
అవును.
ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా నేషనల్ మీడియా దాకా మనం ఏమీ చేయకపోతే వాళ్ళందరూ అన్ని వార్తలు ఆపేసి మన గురించి టెలికాస్ట్ చేయరు.
అవును.
అక్కడ ఢిల్లీలో లాబింగ్ చేసే వాళ్ళ బృందం కానీ పరిగెత్తించకపోతే అక్కడ కదలిక రాదు.
రాదు.
వీళ్ళకి నెట్వర్క్ లేదు.
లేదు.
ఈ నెట్వర్క్ కావాలంటే ఏర్పాటు చేసుకోవచ్చు, కానీ డబ్బు కావాలి.
డబ్బు కావాలి.
డబ్బు లేక కాదు, వైఎస్ఆర్సీపీ దగ్గర సార్ వైఎస్ఆర్సీపీ దగ్గర డబ్బు లేక కాదు, సూటబుల్ పర్సనాలిటీస్ అనేటివి ఖచ్చితంగా కావాలి.
డబ్బుతో పాటు ఆ సూటబుల్ పర్సన్స్ కూడా కావాలి కదా! కాదు. కావాలి.
మొన్నటిదాకా విజయసాయి రెడ్డి గారు ఉండేవాళ్ళు ఢిల్లీలో, చాలా ఎఫెక్టివ్గా, మామూలు ఎఫెక్టివ్నెస్ కాదు. విజయసాయి రెడ్డి గారు వంద పనులు ఒక మనిషి చేయగలిగిన పని సామర్థ్యం ఉన్నవాడు. మిథున్ రెడ్డి గారు ఉన్నప్పటికీ అదంతా కూడా విజయసాయి రెడ్డి గారే చూసేవాళ్ళు. ఇప్పుడు సుబ్బారెడ్డి గారు ఉన్నప్పటికీ ఆ స్థాయిలో ఢిల్లీలో చక్రం తిప్పగలిగి అక్కడే అంకిత భావంతో ఢిల్లీలోనే కూర్చొని చేసే విధానంలో పనిచేసే మనుషులే లేరు.
ఏదో నలుగురు పేర్లు చెప్పండి చూద్దాం, లేరు.
లేరు. అవును.
కాబట్టి ఆ విషయంలో బాగా వెనకబడ్డది వైఎస్ఆర్సీపీ.
నెట్వర్క్లో మాత్రము
సార్ మీడియా మేనేజ్మెంట్లో fail.
Management main. అవును.
Sir media అంటే కక్ష కట్టడానికి ఉన్న వ్యవహారం కాదు సార్.
కాదు. అవును.
మీడియా వాళ్ళని if and but వాడుకొని కాదు, వాళ్ళని అన్వయించుకోవాలి సార్.
మీ వాయిస్ను ప్రజెంట్ చేయటం. అవును.
మీరు వాళ్ళని శత్రువులు చేసుకుంటారేంటి?
అన్వయించుకోవాలి. హ్మ్. హ్మ్.
మీడియాని శత్రుత్వం పెంచుకోవడం అనేది రాజకీయ పార్టీలకు అసలు పనికిరాని అంశం.
పనికిరాదు. అవును.
శత్రువుతో సహా మిత్రత్వాన్ని నెరపగలిగితేనే మీడియా మనకు అనుకూలం అవుతుంది. అది లోకల్ మీడియా కావచ్చు, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, లేకపోతే ఢిల్లీ మీడియా కావచ్చు.
అవును. అవును.
ఎవరిని కూడా మనం వాళ్ళని సానుకూలంగా తీసుకోవాలంటే నాలుగు రూపాయలు ఖర్చు అవుతాయి. ఆ కోణంలో వెళ్ళాలి ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
ఆ కోణంలో వెళ్ళడంలో వీళ్ళు ఫెయిల్.
వెళ్ళడం లేదు. హ్మ్.
దానివల్ల కార్యకర్తలు డిస్టర్బ్ అవుతారు. నేను కోరుకునేది ఒకటే, నాకేం పట్టింది నేను ఇంతగా ఎందుకు చెప్తున్నా, ఇందులో నా స్వార్థం ఉంది.
అవును. హ్మ్.
ఈ స్వార్థం ఏంటంటే ఎవరైనా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎక్కువగా డిస్టర్బ్ అయినా, మనోధైర్యం కోల్పోయినా మిమ్మల్ని మోడీ గారు కాపాడతారు, బీజేపీ కాపాడుతుంది.
హ్మ్.
నేరుగా బీజేపీలోకి రావాల్సిందిగా పిలుపునిస్తుంది.
బీజేపీలోకి.
బీజేపీలోకి రమ్మని ఎందుకు పిలుపునిస్తున్నానంటే దేశాన్ని రక్షిస్తున్న పార్టీ బీజేపీ, కార్యకర్తలకి అత్యంత ఇంపార్టెన్స్ ఇచ్చే పార్టీ బీజేపీ.
హ్మ్. హ్మ్.
సో మీరు ధైర్యాన్ని కోల్పోయినా, మీకు రక్షణ లేదనుకున్నా, మీకు అంటే పూర్తిగా తప్పులు చేసి నేరాలు చేసిన వాళ్ళు కాదు, వేధింపులు ఉన్నాయి అనుకున్నా మీరంతా కూడా ధైర్యంగా నేరుగా నన్ను సంప్రదించాల్సిందిగా, నేరుగా బీజేపీలకు రావాల్సిందిగా ఒక పిలుపునిస్తున్నా.
కాదు. అవును. హ్మ్. హ్మ్. ఇది వైసీపీ కార్యకర్తలకి.
వైసీపీకి సంబంధించి కార్యకర్తలు ఎవరైనా అధైర్యాన్ని పోగు చేసుకున్న క్షణంలో నా నంబర్ ప్రతి మీడియా ఛానల్ దగ్గర ఉంది.
అవును. హ్మ్.
నా ఫేస్బుక్లో నా నంబర్ లేకపోతే మీరు మెసెంజర్లోకి వచ్చి నా నంబర్ అడగచ్చు.
హ్మ్. హ్మ్.
మీకు ఆ వెసులుబాటు ఉంది. ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా. మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకునే పార్టీ బీజేపీ, దానికి మీకు నేను తోడుగా ఉంటానని చెప్పదలుచు.
కాపాడుకుంది. హ్మ్. చూద్దాం రవిచంద్రారెడ్డి గారు, వైసీపీ కార్యకర్తలకి బీజేపీ రవిచంద్రారెడ్డి గారు ఒక హామీ అయితే ఇస్తా ఉన్నారు. మీరు అక్కడ ఆదరణకు నోచుకోలేకపోయినా, ఏదైనా మానసికంగా ఇబ్బంది పడుతున్నా, ఏదైనా భయపడుతున్నా కూడా మీరు అలాంటి భయాలేం పడొద్దు, మీకు బీజేపీ పార్టీ అండగా ఉంటుంది, మీరు నన్ను సంప్రదించొచ్చు అనేసి బీజేపీ నాయకుడు రవిచంద్రారెడ్డి గారు అంటున్నారు. Thank you Ravichandra Reddy గారు.